అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులనైతే ఎల్లుండి నుంచి విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. 100% ప్రూఫ్ అండి, పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూనే ఉంటాను. తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ 9000 రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీకోసం మన ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల తొలి విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్ లో సంచలన నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా అన్నదాత సుఖీభవ కింద 9000 రూపాయలు తొలి విడతగా డబ్బులైతే విడుదల చేయబోతారు. ఇక ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతుల ఖాతాల్లోకి తొందరగా డబ్బులైతే జమ అవుతాయండి. ఇక ఈ పథకానికి ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే తప్పకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని నల్ల కలర్లో తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా, అలాగే ఫోన్ నెంబరు సహాయంతో మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని సంవత్సరానికి 20,000 రూపాయలను ఈ యొక్క పథకం ద్వారా మీరు తీసుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.